Hi guys, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి నేను Flipkartలో ఒక టాప్ తీసుకున్నాను. సో అది మీతోన కూడా షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. అండ్ నేను Flipkartలో టాప్ ఆర్డర్ పెట్టడం అయితే ఫస్ట్ టైం. సో నాకు చాలా డౌట్ ఉండే మంచిగా వస్తుందో రాదో అని, కానీ టాప్ అయితే చూస్తున్నా చాలా అంటే చాలా బాగా వచ్చింది క్వాలిటీ అండ్ రీజనబుల్ ప్రైస్లోనే తీసుకున్నా. ఫస్ట్ టైం అయినా చాలా మంచిగా వచ్చింది. సో నేనైతే ఫుల్ సాటిస్ఫై అయినా. ఈ టాప్ని మీతో కూడా షేర్ చేసుకుంటాను. మీకు కూడా కావాలనుకున్న వాళ్ళు ఒకసారి చెక్ చేసి మీరు కూడా బై చేయండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. సో అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే ఒకసారి అయితే వెళ్ళి ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి. సో టాప్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది రీజనబుల్ ప్రైస్లోనే. ఇప్పుడు టాప్ అయితే చూసేద్దాం. అండ్ ఈ టాప్ వచ్చేసి feeding top. So feeding top కావాలనుకున్న వాళ్ళైతే ఈ టాప్ కంపల్సరీగా బై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ దీని ప్రైస్ కూడా చాలా తక్కువ. సో ప్రైస్ అయితే నేను చెప్తాను. ఫస్ట్ అయితే టాప్ చూసేయండి. సో టాప్ అయితే ఇది. నేనైతే బ్లూ కలర్ టాప్ తీసుకున్నాను. సో నేవీ బ్లూ కలర్ కూడా చాలా బాగుంది. ఫుల్ అయితే ఫుల్ సాటిస్ఫై ఈ టాప్తోన. సో ఫస్ట్ టైం నేను కాలర్ టాప్ అయితే తీసుకున్నాను. సో కాలర్ కూడా చాలా బాగా వచ్చింది. కాలర్ అయితే ఈ విధంగా వచ్చింది. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి జిప్స్, అసలు జిప్స్ ఉన్నట్టు కూడా తెలీదు. జిప్స్ కూడా చాలా బాగా ఇచ్చిర్రు. సో ఒకసారి జిప్ క్వాలిటీ కూడా చూడండి, చాలా బాగుంది. అండ్ ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చిర్రు. అండ్ ఇక్కడ హ్యాండ్స్ దగ్గర అయితే ఈ విధంగా అయితే వచ్చింది. ఇక్కడ బటన్ ఇచ్చిర్రు, చాలా బాగుంది ఈ బటన్ అయితే. సో ఫిట్టింగ్ కూడా మనకైతే కరెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. చాలా బాగా నచ్చింది, ఫుల్ సాటిస్ఫై ఈ టాప్తో. సో లెంత్ చూడండి, కింద గేర్ కూడా బాగా వచ్చింది. అండ్ ఇక్కడ సైడ్కి నాట్స్ ఇచ్చారు. ఇవైతే చిన్నగా ఉన్నాయి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
సో ఇక్కడ నాట్స్ వచ్చేసి మనకి సైడ్స్కి 2 సైడ్స్కి 2 2 ఇచ్చారు. సో ఈ విధంగా సైడ్స్కి అయితే మంచిగా కట్టేసుకోవచ్చు. సైడ్స్కి కట్టుకుంటే మనకి అంబ్రిల్లా టైప్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఈ విధంగా అయితే కట్టుకోవాలి. సో ఈ విధంగా కట్టుకుంటే ఇక్కడ మంచిగా అనిపిస్తుంది సైడ్కి అయితే. అండ్ ముందర వచ్చేసి ఈ విధంగా బటన్స్ ఇచ్చారు. ఇక్కడ ముందర 4 బటన్స్ అయితే వచ్చినాయి. అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, ఫ్లవర్ టైప్ డిజైన్ అయితే వచ్చింది. సో చాలా అంటే చాలా బాగుంది టాప్ అంతా. కంపల్సరీగా మీరు తీసుకోవాలనుకుంటే బై చేయండి. నేనైతే 100% రికమెండ్ చేస్తా. నాకైతే full satisfy. First time order పెట్టినా ఇంత మంచిగా వస్తుందని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. సో ఫైనల్గా అయితే వీడియో అయితే ఇది. ఈ టాప్ అయితే ఫుల్ సాటిస్ఫై అయినా. ఈ టాప్ యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, కావాలనుకున్న వాళ్ళైతే బై చేయండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి నాకు జస్ట్ ఓన్లీ 420 రూపీస్కి వచ్చింది. సో కావాలనుకున్న వాళ్ళు ఈజీగా అయితే బై చేయొచ్చు. 100% రికమెండ్ చేస్తాను కాబట్టి. సో ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching. Please do subscribe.